నా చిన్నతనంలో ఎంత బాగుండేది అంటేనండి, ప్రతి క్రైస్తవ కుటుంబం సాయంత్రం ఆరు ఏడు అయిపోగానే అందరూ ఏం చేసేవారు చెప్పండి? ఏం చేసేవారు అప్పట్లో? కుటుంబపు ప్రార్థన. అందరూ కూర్చొని చక్కగా పిల్లలు, తల్లి, తండ్రి అందరూ కూర్చొని, ఆ తల్లి పాట పాడేది, పిల్లలు పాటలు పాడేవారు, నాన్న ప్రార్థన చేసేవాడు, అందరూ కలిసి ఒక అధ్యాయం చదువుకునేవారు. అలా అధ్యాయం చదువుకుని ప్రార్థన చేసుకుని అప్పుడు భోజనాలు చేసి పడుకునేవారు. ఇప్పుడు ఏ కుటుంబంలో ఇలా కుటుంబ ఆరాధనలు ఉన్నాయా? మీరు చెప్పండి, ఉన్నాయా? గోడకు దెయ్యం వచ్చి కూర్చుంది. ఏటి గోడకు వచ్చింది దెయ్యం? టీవీ. అందులో మొగల రేకులు ఉంది, ఇక్కడ ప్రార్థన ఎగిరిపోయింది. అందులో జబర్దస్త్ వచ్చింది, ఇక్కడ ఇక్కడ వాక్యం చదువుకోవడం ఎగిరిపోయింది. నెమ్మదిగా దెయ్యం అంటే ఒకప్పుడు పెద్ద తెర మీద ఉండేదండి. పెద్ద తెర అంటే సెవెంటీ ఎంఎం. ఎక్కడ? సినిమా హాల్లో ఊరికి దూరంగా. దెయ్యం ఎలాగ ఆలోచించిందంటే, మా వాళ్ళు నా దగ్గరికి రావడానికి చాలా కష్టపడుతున్నారే, దేవుడు వాక్యాన్ని ఎలా సమీపం చేశాడో దెయ్యం కూడా తన ఎత్తుగడలు తన పాపాలు సమీపం చేసుకుంటా వచ్చింది. ఎక్కడో తెర మీద ఉంటే వీడు నెలకొకసారి సినిమాకి వస్తున్నాడని పెద్ద తెరను కాస్త ముక్క చేసి చిన్న తెర చేసింది. అంటే సినిమా తెరలో సగం తెర అయ్యి ఇంట్లోకి వచ్చింది. ఏంటది? టీవీ. దెయ్యం మళ్ళీ ఎలాగ ఆలోచించిందంటే, వీడు ఇంట్లో ఉన్నప్పుడు చూస్తున్నాడు, బయటకు వెళ్ళినప్పుడు ఎలాగా? ఆ దాన్ని మళ్ళీ చిన్న ముక్క చేసి ఇంకో చిన్న తెర చేసింది. ఏం తెర? మొబైల్. ఇప్పుడు ఈ తెరను వదిలిపెట్టి బతకగలిగిన వాడు ఎవడో చెప్పండి నాకు. ఐదు నిమిషాలు ఫోన్ లేకపోతే సైకోలాగా ఎతికేసుకుంటాడు. ఏమైపోయింది ఆ ఫోన్? ఏమైపోయింది ఆ ఫోన్? చూసారా, ఏదో ప్రళయం వచ్చినట్టు చేస్తాడండి. ఫోన్ ఒక పది నిమిషాలు లాగండి ఎవరి దగ్గర నుంచి అన్నా అడిక్ట్ అయిపోరండి. వీడి చేతిలో సెల్ ఫోన్ లేకపోతే బుర్ర పని చేయదు. చూసారా ఎంత పెద్ద తెరని ఎంత చిన్న తెర చేసింది చూసారా? చిన్న తెర చేసి తెర నిండా పాపాలు నింపి పాపాలన్నీ భద్రంగా జోబులో పెట్టుకుని, నాయనా ఎప్పుడు పాపాలు చూస్తూ ఉండరా అన్నది. నెమ్మదిగా దేవుడు దూరం అవుతున్నాడు, నెమ్మదిగా దెయ్యం దగ్గరైంది. ఇప్పుడు ఎక్కడ వాక్యం ఇంకా? ఇప్పుడు ఎక్కడ ప్రార్థనలు ఇంకా? ఇప్పుడు ఎక్కడ భక్తి ఇంకా? అయిపోయిందండి, అయిపోయింది.